తమిళనాడులో ఈ సంవత్సరం ఎన్నికలు ఉన్నాయి. ఈ సంవత్సరం ఎన్నికల కోసం డిఎంకే, టీవీకే, బీజేపీ, అన్నా డిఎంకే, కాంగ్రెస్ అన్నీ కూడా పోటీ పడుతున్నాయి. ఇక్కడ బీజేపీ ఎలాగైనా సరే అధికారంలోకి రాకపోయినా పొత్తు పెట్టుకొనైనా సరే డిఎంకేని ఓడించాలని ప్లాన్ చేస్తుంది. ఎందుకంటే డిఎంకే గనక ఓడిపోకపోతే అది చాలా ప్రమాదకరం. ఇలాంటి పార్టీలు ప్రజాస్వామ్యానికి చాలా విరుద్ధం. కాకపోతే ఈ ప్రజాస్వామ్యంలో లౌకికవాదాన్ని కాపాడేటటువంటి పార్టీలు ఇవే అన్న విధంగా ప్రజల్లో ప్రొజెక్షన్ చేస్తున్నాయి. ఈ కాంగ్రెస్ కావచ్చు, టీఎంసీ కావచ్చు, డిఎంకే కావచ్చు, ఆమ్ ఆద్మీ పార్టీ కావచ్చు, ఎస్పీ పార్టీ కావచ్చు. వీటిని వెంటనే మనం బహిష్కరించాలి, నిర్మూలించాలి. అది ఓటు ద్వారా మాత్రమే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు తమిళనాడులో ఎలాగైనా సరే బీజేపీ ఈ పార్టీని నిర్మూలించడానికి ప్రయత్నాలు, అంటే ఓడించడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఈలోగా విజయం వచ్చేసి కొత్త పార్టీ పెట్టాడు టీవీకే. ఇప్పుడు విజయ్కు ఉన్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ వల్ల డిఎంకే కూడా భయపడిపోతుంది. డిఎంకే టీవీకేతో పొత్తు పెట్టుకోవాలని చూసింది మొదట్లో, కానీ అది పొత్తు కుదిరే ప్రసక్తే లేదు. ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష పార్టీగా అవతరించింది అది డిఎంకేకి టీఎంకే. దీనివల్ల డిఎంకే టీవీకే మధ్య చాలా అంటే చాలా పెద్ద పోటీ జరుగుతున్నట్లుగా తెలుస్తుంది మనం చూసినటువంటి పరిణామాలన్నీ కూడా. అందుకే ఇప్పుడు టీవీకేతో బీజేపీ కూడా పొత్తు పెట్టుకోవాలని ఒక సూచన చేసింది. కానీ వాళ్ళు బీజేపీతో రాడు విజయ్, సిద్ధాంతాలు వేరు. విజయ్ సిద్ధాంతాలు కూడా ఇంచుమించు డిఎంకే పార్టీ సిద్ధాంతాలు అవన్నీ ఒకటే. అయితే ఇప్పుడు కాంగ్రెస్ టీవీకే కలవడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. టీవీకే అయితే కాంగ్రెస్ తో కలవడానికి ఒక పిలుపును కూడా ఇచ్చేసింది. దీనికి సంబంధించి టీవీకే ప్రతినిధి ఫినిక్స్ గెరాల్డో ఎవరున్నారు, ఆయన ఆయన ఏం చెప్తున్నాడంటే కాంగ్రెస్ టీవీకే ఈ రెండు పార్టీలు కనుక పొత్తు పెట్టుకుంటే బీజేపీ వ్యతిరేక ఓటు అలాగే మైనారిటీల ఓటు చీలిపోవు, అవన్నీ కూడా మనకే పడతాయి. తరువాత మిగిలిన పార్టీలు ఇటు డిఎంకేకి అటు బీజేపీకి పడితే మెజారిటీ ఓట్లు మనకే పడతాయి. కాబట్టి దీనివల్ల మనం విజయం సాధించవచ్చు, ప్రజాస్వామ్యాన్ని కూడా బ్రతికించవచ్చు అన్న విధంగా మాట్లాడుతున్నాడు. ప్రజాస్వామ్యం గురించి వీళ్ళు మాట్లాడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇక టీవీకే విజయ్ కనుక గెలిస్తే విజయ్ పరిస్థితి ఎలా ఉంటుందంటే సేమ్ డిఎంకే పరిపాలనే ఉంటది అక్కడ. సరే, అది ఎలా ఉన్నా పక్కన పెడితే ఇప్పుడు ప్రస్తుతానికైతే కాంగ్రెస్ టీవీకే రెండు కూడా పొత్తు పెట్టుకోవడానికి అయితే సిద్ధపడుతున్నాయి. కాకపోతే తమిళనాడులో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మాత్రం దీనికి ఒప్పుకోవడం లేదు. టీవీకేతో కనుక పొత్తు పెట్టుకుంటే సరైనటువంటి అవకాశాలు రావు, మొత్తం వాళ్ళే తినేస్తారు, మనకి ప్రాతినిధ్యం వహించడానికి ఏమీ ఉండదు. అదే డిఎంకేతో పొత్తు పెట్టుకుంటే కనుక ఇప్పటికే ఇండి కూటమిలో ఉన్నాం కాబట్టి డిఎంకే ఇప్పటికే అంటే స్టాలిన్ ఇప్పటికే వాళ్ళకు కొన్ని ఆఫర్లు ఇచ్చాడు. ఇది టీవీకే విజయ్ ఇంకా ఆఫర్లు ఇవ్వలేదు. పైగా మేము ఖచ్చితంగా గెలుస్తాం, ఒంటరిగా పోటీ చేసినా గెలుస్తాననే ధీమాతో విజయ్ ఉన్నాడు కాబట్టి కాంగ్రెస్ కి పెద్దగా ప్రాధాన్యత అయితే ఇవ్వడం వచ్చి ఒకవేళ పొత్తు పెట్టుకున్నా సరే. అందుకే డిఎంకేతో పొత్తు పెట్టుకోవడానికి చూస్తున్నారు. పైగా డిఎంకే అధికారంలో కూడా ఉంది. అందుకని కాంగ్రెస్ నాయకులు అంటే తమిళనాడులో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మాత్రం పెద్దగా సముఖత వ్యక్తం చేయలేదు. అలాగని రాహుల్ గాంధీ కూడా ఇంకా దీని గురించి స్పందించలేదు.
రాహుల్ గాంధీ కూడా ఇప్పుడు సందిగ్ధంలో పడతాడు. రాహుల్ గాంధీ ఇది ఏంటంటే టీవీకే, డిఎంకే, కాంగ్రెస్, మిగతా వామపక్షాలు ఏమైనా ఉంటే అవి కలిసి పోటీ చేద్దాం, బీజేపీ అన్నా డిఎంకే ఇంకేమైనా సపరేట్గా పోటీ చేద్దాం, అలాగైతే విజయం ఇక బీజేపీ చేతిలోకి వెళ్ళదని. కానీ అది జరిగే పని కాదు. టీవీకే డిఎంకే పొత్తు పెట్టుకో, పొత్తు పెట్టుకుని సగం సీట్లు అయితే పంచుకోరు వాళ్ళు. అధికారంలో ఉన్నాం కాబట్టి మేము మాకు ఎక్కువ సీట్లు కావాలని డిఎంకే అంటారు. మేము ఖచ్చితంగా గెలుస్తాం, మాకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంది, అవన్నీ కూడా ఓట్లుగా మారుతాయని విజయ్ పార్టీ చెప్తుంది. కాబట్టి వీళ్ళిద్దరికీ పొత్తు అనేది జరగదు. దీనివల్ల ఇప్పుడు కాంగ్రెస్ ఖచ్చితంగా సందిగ్ధంలో పడుతుంది. టీవీకే వాళ్ళు పిలుపునిస్తున్నారు, కానీ డిఎంకే ఇప్పటికే కాంగ్రెస్ ఇండి కూటమిలో ఉంది కాబట్టి ఈ రెండు పొత్తు పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. లేదా రేపు రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు. ఏం జరిగినా సరే వీళ్ళు విడివిడిగా పోటీ చేస్తేనే మనకు బలం, అలా అయితేనే ఓట్లు చీలిపోతాయి. అలా ఓట్లు చీలైనా సరే ఇక నుంచైనా అక్కడ హిందువులకు కనీసమైన జ్ఞానం ఉంటే బీజేపీకి ఓట్లేసి కనీసం గట్టి ప్రతిపక్షాన్ని అయినా ఇవ్వాలి. కానీ అక్కడ అధికారం ఖచ్చితంగా బీజేపీ చేతిలోకి వస్తేనే ఆ రాష్ట్రాన్ని మళ్ళీ మనం కాపాడుకోగలుగుతాం.